నేనండి మీ వదినమ్మను. సంక్రాంతి పండుగ అనగానే మనకు గుర్తొచ్చేది పల్లె వాతావరణం, పాడి పంటలు, భోగి మంటలు, పిండి వంటలు, ముగ్గుల పోటీలు, గాలిపటాలు, కోడి పందాలు. ఈ పిండి వంటల్లో భాగంగా ఈరోజు మనం తెలంగాణ స్టైల్ చెక్క గారెని 2 కేజీలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం 100 గ్రాముల శనగపప్పుని, పచ్చి శనగపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక 50 గ్రామ్స్ జీలకర్రను తీసుకోవాలి. ఒక పావు కేజీ కప్పుతో ఒక కప్పు వేయించిన పల్లీలను తీసుకొని వాటిని బాగా నలిపి ఒక పల్లి 2 దెబ్బలుగా అయ్యే విధంగా నలుపుకొని చెరిగి పక్కన ఉంచుకోవాలి. దీని తర్వాత అదే కప్పుతో మనము పచ్చి నువ్వులనండి, నువ్వులు వేయించకూడదు, పచ్చివే. అదే కప్పుతో ఒక కప్పు నువ్వులను తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు కరివేపాకును తీసుకొని దాన్ని సన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. దాని తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని నేను 2 కారాలని వాడుతున్నాను, పచ్చికారం ఎండు కారం 2 వేస్తున్నాను. అందుకోసమే మనం తీసుకున్న జీలకర్రలో నుంచి 1 టేబుల్ స్పూన్ జీలకర్రను, 7 నుంచి 10 వరకు పచ్చిమిర్చిని, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి మిక్సీ చేసి మెత్తగా పక్కన ఉంచుకోవాలి. మీకు నచ్చితే వెల్లుల్లి మాత్రమే వేసుకోవచ్చండి, ఇలా వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని పావు కేజీ కప్పుతో 8 కప్పులు నేను పొడి వరిపిండిని తీసుకుంటున్నానండి. కడిగి ఆరబెట్టుకొని మరపట్టించుకున్న వరిపిండి 8 కప్పులు వరిపిండి, 8 కప్పులకు ఎగ్జాక్ట్గా 2 కేజీలు అవుతుంది. 2 కేజీల పిండితో ఇప్పుడు నేను చెక్కలు చేసి చూపించబోతున్నాను. కాబట్టి 8 కప్పుల పిండిని తీసుకొని దానిలో నువ్వులను ఫస్ట్ యాడ్ చేసుకోవాలి. నువ్వుల తర్వాత సన్నగా తరిగి పక్కన ఉంచుకున్న కరివేపాకుని ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా శనగపప్పు, వాటిని కూడా వాటర్ తీసేసి ఒకసారి గాలించి దీంట్లో వేసుకోండి. మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ మిశ్రమాన్ని యాడ్ చేసుకొని దీనితో పాటు మిగిలిన జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత పల్లీ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటిని మాత్రం ఒక్కసారి వాటర్లో తడిపి యాడ్ చేస్తే చెక్కలు ఆయిల్లో వేసినప్పుడు వాటి నుంచి విడిపోకుండా స్టిక్ అయి ఉంటాయండి. కాబట్టి ఒకసారి తడిపి వేసుకోండి ఈ పల్లీ ముక్కల్ని. వీటితో పాటు 4 టేబుల్ స్పూన్ల సాల్ట్ని, 2 టేబుల్ స్పూన్ల కారాన్ని. మనం ముందుగా పచ్చికారం యాడ్ చేసుకున్నాం కాబట్టి 2 టేబుల్ స్పూన్ల ఎండుకారం మాత్రమే వాడుతున్నాం. పచ్చికారం వేయకపోతే 3 టేబుల్ స్పూన్లు ఎండుకారం పడుతుందండి. కాబట్టి 7 నుంచి 10 వరకు పచ్చిమిర్చి కారాన్ని, 2 టేబుల్ స్పూన్లు ఎండుకారాన్ని యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తాన్ని కూడా ఆ పిండిలో కలిసే విధంగా నిదానంగా బాగా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలండి. ఈ స్టేజ్లో మనం కావాలంటే 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కానీ, 2 టేబుల్ స్పూన్ల బటర్ని కానీ, కాస్త వేడి వేడి నూనెను కానీ వేసి బాగా కలుపుకున్నట్లయితే మన చెక్కలు ఎక్కువ క్రిస్పీగా వస్తాయండి. కాబట్టి మీకు ఏది నచ్చితే దాన్ని కాస్త యాడ్ చేసుకోండి. ఆ యాడ్ చేసి బాగా కలిసేలాగా కలపండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసి బాగా కలుపుతున్నానండి. బాగా కలిపిన తర్వాత దీన్ని గోరువెచ్చని నీళ్లతో ముద్దలాగా చేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళతో చేసుకుంటేనే క్రిస్పీనెస్ బాగుంటాయి. కాబట్టి ఖచ్చితంగా గోరువెచ్చని నీళ్ళు ఉపయోగించి దీన్ని బాగా మెత్తగా ఒత్తుకోవాలండి.
మనం పూర్తిగా ఒక్కసారే కలుపుకోకుండా పొడి పొడిగా అంటే తడి పొడిగా ఒకసారి కలుపుకొని పక్కన ఉంచుకొని ఈ మొత్తం మిశ్రమంలో నుంచి కాస్త మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక ముద్దలాగా చేసుకోవాలి ఫస్ట్. ఇలా చేయడం వల్ల పిండి మొత్తం ఒకసారి నానకుండా, ఎక్కువ నానినా కూడా బాగా రావండి చెక్కలు. కాబట్టి ఇలా మనకి ఎంత మిశ్రమం కావాలో అంత మిశ్రమాన్ని కలుపుకొని ఇట్లా ఉండలుగా చేసుకోవాలి. ముందు ఇట్లా బాల్స్ లాగా చేసుకొని పక్కన ఉంచుకొని దాని తర్వాత ఒత్తుకొని నూనెలో వేసుకోవాలి. ఆల్రెడీ మనం పిండిని తడిపొడిగా కలిపి ఉంచుకుంటాం కాబట్టి నెక్స్ట్ ఇది కలుపుకోవడానికి పెద్ద టైం పట్టదండి. కాబట్టి దాన్ని తడిపొడిగా కలుపుకోండి. దానిలో నుంచి ఒక హాఫ్ కేజీ నుంచి 1 కేజీ వరకు తీసుకొని ఇలా బాగా మెత్తగా ఒత్తుకొని, బాగా గట్టిగా ఉండొద్దు, బాగా లూజ్గా ఉండొద్దు, చేతికి అంటకూడదు, గుర్తుంచుకోండి. ఇలా బాల్స్ లాగా చేసుకొని చెక్కలు ఒత్తే మిషన్ని తీసుకొని దాని లోపల కవర్ని, పాలిథిన్ కవర్ని కానీ లేకపోతే బేకింగ్ పేపర్నైనా తీసుకోవచ్చండి. అలా ఈ మన రౌండ్కి తగ్గట్లుగా కట్ చేసుకొని దాన్ని ఆయిల్తో గ్రీస్ చేసుకొని రెండు కవర్స్ని రెడీగా పెట్టుకోవాలి. రెండు పేపర్స్ అటువైపు ఇటువైపు ఇలా గ్రీస్ చేసుకోండి. గ్రీస్ చేసుకొని దీన్ని రెడీగా ఉంచండి. ఇప్పుడు మనం పిండి ముద్దలు చిన్న చిన్న ఉండలుగా చేసుకున్నాం కదండి, ఆ చిన్న చిన్న ఉండల్ని వీటి మధ్యలో ఉంచి ఇలా గ్రీస్ చేసుకుని మధ్యలో ఉంచి ఇలా గట్టిగా ఒత్తుకోవాలి. మనం మందంగా ఉండకూడదండి, పల్చగా ఉంటేనే చెక్కలు చాలా బాగా వస్తాయి. ఇలా ఒత్తుకొని మొత్తాన్ని ఇలా రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక కళాయిలో కేజీన్నర వరకు ఆయిల్ని తీసుకొని బాగా హీట్ అయ్యాక ముందుగా ఒత్తుకున్న చెక్కగారెలు ఒక్కొక్కటిగా దానిలో వేసుకొని అటు ఇటు తిప్పుతూ రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకునేటప్పుడు మనం నెక్స్ట్ రౌండ్కి సరిపడినన్ని చెక్కగారెలు ఒత్తుకొని ఒక క్లాత్ మీద కానీ లేకపోతే ఒక పేపర్ మీద కానీ వేసుకొని ఇలా రెడీగా పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మన పని ఈజీ అవుతుంది, చాలా ఫాస్ట్గా అవుతుందని గుర్తుంచుకోండి. ఇప్పుడు మిగిలిపోయిన పిండిని కూడా మనము వాటర్ పోసుకుంటూ మంచిగా కలుపుకొని మొత్తాన్ని ఉండలుగా చేసుకొని మొత్తాన్ని ఒత్తుకుని ఇలా రెడ్గా కాల్చుకున్నామంటే మన పని మొత్తం అయిపోయినట్లేనండి. ఇక్కడ మనం కాల్చేటప్పుడు ఖచ్చితంగా ఓవర్లోడ్ చేసుకోకండి. మన ఆయిల్లో కనుక ఎక్కువ ఉండలు వేసి ఎక్కువ చెక్కలు కనుక వేసినట్లయితే అవి మధ్యలో కాలకుండా లేదా అంచులు వెంబట కాలకుండా ఉంటాయి. కాబట్టి కొన్ని కొన్ని మాత్రమే వేసుకుంటూ నీట్గా నిదానంగా కాల్చుకున్నామంటే ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే తెలంగాణ స్టైల్ చెక్కగారెలు రెడీ అయిపోయినట్లే. మీరు మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు నేను 2 కేజీల మెజర్మెంట్తో చూపించాను. మీకు ఒకవేళ 1 కేజీకి కావాలి అంటే నేను తీసుకున్న మెజర్మెంట్లో హాఫ్ మెజర్మెంట్స్ తీసుకుంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.